Hello everyone, welcome back to Maths Models YouTube channel. మనం అర్థమెటిక్లో భాగంగా చెప్పుకుంటున్న LCM and HCF చాప్టర్లో ఆల్రెడీ రెండు మోడళ్ళని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. వాటిల్లో ఫస్ట్ మోడల్ వచ్చేసి భిన్నాలకు LCM and HCF అడిగినప్పుడు ఏ విధంగా మూడు స్టెప్స్లో ఆన్సర్ని కంప్లీట్ చేయాలో చెప్పుకున్నాం. అదేవిధంగా సెకండ్ మోడల్లో వచ్చేసి రెండు సంఖ్యల లబ్ధం అనేది ఆ రెండు సంఖ్యల యొక్క LCM and HCFలో లబ్ధానికి సమానమైన ఛానల్ను కొత్తగా విజిట్ చేసి ఉండి ఆ రెండు మోడళ్లను చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో వీడియోస్ లింక్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ నెంబర్, ఈ మోడల్ నెంబర్ 3లో ఈ రెండింటి కాంబినేషన్ మీద వచ్చే మోడల్ నెంబర్ 3లో ఏమంటాడంటే రెండు సంఖ్యల యొక్క LCM ఇచ్చింటాడు, HCF ఇచ్చింటాడు, ప్లస్ ఆ రెండు సంఖ్యల యొక్క మొత్తం ఇచ్చింటాడు. అయితే భేదాన్ని కనుక్కోమంటాడు. భేదాన్ని కనుక్కోమన్నప్పుడు ఈ మోడల్ యొక్క గోల్డెన్ ట్రిక్ ఉంది. అదే d is equals to under root of x plus y whole square minus 4xy. ఈ ఫార్ములా అనేది x minus y whole square is equal to x plus y whole square minus 4xy అనే కాన్సెప్ట్ నుంచి రావడం జరిగింది. అంటే రెండు సంఖ్యల యొక్క LCM HCF మొత్తం ఇచ్చి భేదం అడిగినప్పుడు d is equal to under root of x plus y whole square minus 4xy అనేది గుర్తుపెట్టుకోవాలి. అది గుర్తు లేకుంటే రెండు సంఖ్యల భేదం అనేది, భేదం యొక్క వర్గం అనేది ఆ రెండు సంఖ్యల యొక్క మొత్తం యొక్క వర్గము మైనస్ 4xy అనే దానికి సమానం అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? 5 అంట, HCF 5 అంట, వాటి యొక్క మొత్తం 100 అయినా వాటి మధ్య భేదం ఎంత అని అంటున్నాడు. చూడండి, LCM ఇచ్చిండు, HCF ఇచ్చిండు, మొత్తం ఇచ్చిండు, భేదాన్ని కనుక్కోమంటున్నాడు. ఫస్ట్ ఏం చేస్తాము, ఫార్ములాలో వాటిని యొక్క విలువల్ని ప్రతిక్షేపిస్తే అయిపోతుంది మనకి ఈజీ. ఫస్ట్ స్టెప్లో స్టెప్ 1 వచ్చేసి x plus y whole square కనుక్కుందాం. X plus y ఎంత, మొత్తం ఎంత, 100. X plus y whole square, x plus y whole square అంటే 100 స్క్వేర్. 100 స్క్వేర్ ఎంత వస్తుందండి? 100 స్క్వేర్ అనేది 10,000 వచ్చింది, 10,000 వస్తుంది. నెక్స్ట్ స్టెప్ 2లో 4xy కనుక్కుందాం. 4 into xy, 4 into xy. చూడండి, 4 ఇంటూ xy అంటే xy రెండు సంఖ్యల లబ్ధం అనేది ఆ రెండు సంఖ్యల యొక్క LCM and HCFలో లబ్ధానికి సమాన విషయం అన్న విషయం మనకు తెలుసు కాబట్టి 4 ఇంటూ LCM ఎంత, 495, HCF ఎంత, 5. చూడండి, ఇక్కడ దీన్ని క్యాల్కులేషన్ చేస్తే 5 ఇంటూ 4 ఎంత, 20. 5 ఇంటూ 4 20, 20 ఇంటూ 495. ఒకసారి సున్నా లేదనుకోండి, సున్నా లేదనుకుంటే 4 5 జా 10, 2 9 జా 18, 18 ప్లస్ 1 19, 9 ఇక్కడ తెచ్చి రాసుకుంటే 2 4 జా 8, 8 ప్లస్ 1 9. ఇక్కడ ఇంకో సున్నా ఉంది కదా, 0 ఎంత వచ్చింది, 9900 వచ్చింది. ఇక్కడ 10,000 వచ్చింది. ఇప్పుడు ఈ 4xy value plus x plus y whole square value దీంట్లో ప్రతిక్షేపిస్తే అయిపోతుంది. స్టెప్ 3లో d is equals to difference is equals to under root of x plus y whole square విలువ ఎంత? 10,000. 4xy value ఎంత? 9,000. 10,000 minus 9,000, 9,900. 9,900 ఎంత వస్తుంది? 100 వస్తుంది. 10,000లో 9,900 పోతే 100. 100 అంటే ఎంత వాల్యూ? 10. 10 is the answer. Difference ఎంత వచ్చింది? 10 వచ్చింది. ఏం లేదు, ఈజీ వే. మనకి ఫార్ములా గుర్తుండాలి. ఫార్ములా ఒకవేళ గుర్తుపెట్టుకోలేకుంటే x minus y whole square is equal to x plus y whole square minus 4xy అనేది గుర్తుండాలి మనకు. LCM ఇచ్చి HCF ఇచ్చి వాటి మొత్తం ఇచ్చి భేదం కనుక్కోమన్నప్పుడు d is equal to under root of x plus y whole square minus 4xy అనేది ఈ ఫార్ములా గుర్తుంటే ఒక మార్క్ని ఈజీగా గెయిన్ చేసుకోవచ్చు. ఫస్ట్ స్టెప్ 1లో ఏం చేస్తాము? X plus y whole square కనుక్కుంటాం. X plus y ఎంత ఇచ్చిండు? 100 ఇచ్చిండు. 100 square 10,000. Next 4 into xy. ఇక్కడ 4 ఇంటూ xy రెండు సంఖ్యల లబ్ధం అనేది ఆ రెండు సంఖ్యల యొక్క LCM and HCFలో లబ్ధానికి సమానం కాబట్టి ఈ విలువల్ని దీంట్లో ప్రతిక్షేపిస్తే 9,900 వచ్చింది. ఆ తర్వాత స్టెప్ 3లో ఏం చేస్తామంటే ఫార్ములాలో ఈ వాల్యూస్ని ప్రతిక్షేపిస్తే వాటి మధ్య భేదం ఎంత వచ్చింది? 10 వచ్చింది. మోడల్లో నెక్స్ట్ వాల్యూస్ చేంజ్ చేసి ప్రాక్టీస్ చేద్దాం. ఈ మోడల్ని మనకు ఈజీగా అవుతుంది. ప్రాక్టీస్ బిట్ చూద్దాం. సేమ్ వాల్యూస్ చేంజ్ అవుతుంది, ప్రాక్టీస్ చేద్దాం ఈ మోడల్ను. LCM 180 అంట, HCF 15 అంట. వాటి మొత్తము ఆ రెండు సంఖ్యల మొత్తం 105. అయితే వాటి మధ్య భేదం ఎంత? Same difference is equal to x plus y whole square minus 4xy. ఈ రెండింటిని కనుక్కుంటే అయిపోతుంది. స్టెప్ 1లో ఏం చేసినాం మనం ఇంతకుముందు? X plus y whole square కనుక్కున్నాం. X plus y whole square is equals to x plus y whole square is equals to x plus y whole square ఎంత? 105 స్క్వేర్. 105 స్క్వేర్ ఎంత చూడండి, 105 ఇంటూ 105, 5 5 జా 25, 5 వస్తుంది, 5 0 0 2, 5 1 జా 5, 0 0 0. నెక్స్ట్ 1 5 జా 5, 1 0 0, 1 1 జా 1, 5 2 10 1 1, 11,000 ఎంత వచ్చింది? 11,025 వచ్చింది. 11,025 వచ్చింది. నెక్స్ట్ స్టెప్ 2లో ఏం చేస్తాం? 4xy value కనుక్కుంటాం. 4 into xy, 4 into xy ఎంత? 4 ఇంటూ xy value అంటే LCM into HCFల లబ్ధం సమానం కాబట్టి 15 ఇంటూ 18, 15 ఇంటూ 180. HCF 15, LCM 180. 15 4 ఎంత? 60. 15 4 జా 60. 60 into 180, 60 into 180. చూడండి, ఈ సున్నాలు లేవనుకోండి, 6 ఇంటూ 18 ఆరుల 60 ప్లస్ 48 108, 108 ప్లస్ 2 సున్నాలు ఎంత అవుతుంది? 10,800 అవుతుంది. 10,800. ఇక్కడ x plus y whole square అనేది 11,025 వచ్చింది. ఇక్కడ 4xy value అనేది 10,800 వచ్చింది. ఇప్పుడు డి ఈక్వల్స్ టు స్టెప్ 3లో ఏం చేస్తామంటే d equals to under root of x plus y whole square ఎంత? X plus y whole square 11,025, 11,025 minus 10,800. చూడండి, దీంట్లో దీన్ని తీసేస్తే 11,025 మైనస్ 10,800, 5 5లో 0 0 పోతే 0, 2లో 0 పోతే 2, 110లో 108 పోతే 2. ఎంత వచ్చింది? Under root of 225. Under root of 225 దేని యొక్క స్క్వేరు? 225 అనేది దేని యొక్క స్క్వేరు? 15 యొక్క స్క్వేర్ కాబట్టి ఆన్సర్ ఎంత? 15 అవుతుంది. నెక్స్ట్ ఇంకో ప్రాబ్లం చూద్దాం. ప్రాక్టీస్ బిట్టు. ఇదే మోడల్లోనే థర్డ్ ప్రాబ్లం చూద్దాం. ప్రాక్టీస్ బిట్ చూద్దాం. Third problem practice bit. LCM 1428, HCF 2, మొత్తము 110 అయినా భేదం ఎంత అంటున్నాడు. Formula d is equals to under root of x plus y whole square minus 4xy కదా. First x plus y whole square కనుక్కుందాం. X plus y whole square అంటే x plus y whole square, x 110, 110 square, 110 square అంటే సున్నా లేదనుకోండి, 11 స్క్వేర్ ఎంత? 121, 121. ఇక్కడ 0 డబల్ 0 డబల్ అవుతుంది, డబల్ 0 అంటే 12,100 వచ్చింది. నెక్స్ట్ 4 ఇంటూ xy value కనుక్కోవాలి. 4 into xy, 4 into xy అంటే రెండు సంఖ్యల లబ్ధం అనేది LCM and HCFల లబ్ధానికి సమానం కాబట్టి 1428 ఇంటూ 2, 2 into 4 8, 2 into 4 8 అంటే 1428 ఇంటూ 8 చేస్తే 8 8 జా 64, 8 జా 64, 8 2 జా 16, 16 ప్లస్ 2 22, 8 4 జా 32, 32 ప్లస్ 2 34, 8 1 జా 8, 8 ప్లస్ 3 11, 11,424. ఎంత వచ్చింది? 11,424 వచ్చింది.
ఇప్పుడు ఆ ఫార్ములాలో ఈ వాల్యూస్ని ప్రతిక్షేపిస్తే అయిపోతుంది. D equals to under root of ఎంత, x plus y whole square ఎంత, 12,100 minus 11,424. చూడండి, 12,100 నుంచి 11,424 తీసేస్తే 10, 10లో 4 పోతే 6, ఇక్కడ 9 ఉంటుంది. 9లో 2 పోతే 7. ఇక్కడ మొత్తం 121లో 1 అక్కడ పోయింది, అప్పుడు 120 ఉంటుంది. 120లో 114 పోతే 6, అండ్ రూట్ ఆఫ్ 676. ఇది మనకు 676 అనేది దేని యొక్క పర్ఫెక్ట్ స్క్వేర్ అనేది మనకు తెలియదు కాబట్టి 676 అనేది దేనికి దగ్గరగా ఉంది పర్ఫెక్ట్ స్క్వేర్కి? 25కి. 25 స్క్వేర్ అనేది 625, దీనికి దగ్గరగా ఉంది కాబట్టి నెక్స్ట్ చూద్దాం. 26 స్క్వేర్ ఒకవేళ వస్తుందా? ఏం చేయాలి ఇప్పుడు? 26 స్క్వేర్ అంటే దీనికి 2కి స్క్వేర్ చేయాలి. 2 స్క్వేర్ ఎంత? 4, 0 4 అని రాసుకోవాలా. 6 స్క్వేర్ అంటే 36. ఒక నెంబర్ వదిలేసి 2 ఇంటూ 6 ఇంటూ 2 చేయాలి. 2 ఇంటూ 6 ఎంత? 12. 12 ఇంటూ 2 24. 6 7 6 వచ్చింది. అంటే ఇది 676 అనేది దేని యొక్క పర్ఫెక్ట్ స్క్వేరు? 26 యొక్క పర్ఫెక్ట్ స్క్వేర్ కాబట్టి డిఫరెన్స్ ఎంత వచ్చింది? 26 వచ్చింది.